సమీర ఈ పూలు తాజాగా మత్తుగా ఉన్నాయి దర్శన్ అనగానే ఈ సరిపోతని చెప్పి సమీర అడగానే ఈ పూటకు సరిపెట్టుకుందాం, కావాలంటే నెక్స్ట్ నైట్కి తెచ్చుకోవచ్చులే అని దర్శన్ మాటలు సమీర సిగ్గుపడుతుంది. ఆ మాటలను శరణ్యకి ఇంకా చాలా బాధ కోపం వస్తూ ఉంటుంది. ఇంకా ఒకసారి ఏమండి ఏమనుకుంటున్నారు మీరు, నాకు అర్థమైంది, కావాలని చెప్పే కదా నన్ను మండిడాకే ఇలా మాట్లాడుతున్నారు కదా, ఇవన్నీ చేస్తున్నారని శరణ్యంగానే కావాలన్నా చా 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 చా, అయినా నా టైము నీ గురించి వేస్ట్ చేసిన అంత విలువ ఉందనుకుంటున్నావా, నీకు అంత సీనే లేదులే, ఇది ముందుండి ఫస్ట్ నైట్ గురించి అరేంజ్ చేసుకున్న ప్లాన్ ఇదంతా దర్శన్ అనగానే సరైన షాక్ అవుతూ ఉంటుంది. నీకు ఇక్కడ బోర్ కొడుతుందేమో, టైంపాస్ కావడానికి ఒక మంచి క్రియేటివ్ వర్క్ చెప్తాను చేస్తావా అని దర్శన్ అన్న మాటలు సరైన చాలా కోపం వచ్చి ఇంకా బయటికి వెళ్ళిపోతుంది. ఏంటి మాట్లాడితే అలా వచ్చేవేంటి దర్శన్గా వస్తూ ఉంటాడు. ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు. సరే పదే పదే సమీరని కోపంగా చూస్తూ ఉంటుంది. ఓ ఏంటా చూపు అంటే నేను కట్టిన తాళి నీ మెడలో ఉంటే మరి సమీరతో ఫస్ట్ నైట్ ఏంటి అంటావా ఏంటి, ఈ బంధానికి ఏంటి సంబంధం అని చెప్పి దర్శన్ ఇంకా తాళికి అలాగే మిత్రులు అవడానికి సంబంధం లేదు అని చెప్పి దర్శన్ మాటలకి శరణ్య మళ్ళీ షాక్ అవుతూ ఉంటుంది. మనసు మనసు కలిసిన చోటే ప్రేమ ఉంటుంది, బంధం ఉంటుంది, అదే ఇద్దరిని ఓడగా కలుపుతుంది. అలాగే ఈ రాత్రి మా ఇద్దరి బంధాన్ని కూడా కలిపేది అవుతుంది అదే అని చెప్పి దర్శన్ అంటూ అసలు నీకు నాకు మధ్యలో ఏముంది, అయినా కాపురం చేసి నీ కోరిక తీర్చాలని కాన్సెప్ట్కి మన మధ్య తాళి అనే ఆర్నమెంట్ తప్ప అసలు ఇంకా ఏముంది చెప్పు కారణం అని దర్శన్ నిలదీస్తూ ఉంటాడు. ఇంకా శరణ్య ఇంకా ఏడుస్తుంది. ఇగో వద్దన్నా ఇక్కడ దాకా వచ్చావు, మా హనీమూన్ వేడుకలు చూస్తూ కన్నుల పంట చేసుకో అని దర్శన్ అనగానే మీరు చెప్పేది కన్నుల పండగ కాదు, అది దరిద్రం, అలాగే విచ్చడివడితనంగా చేస్తున్నారు కదా, అసలు మీరేనా అత్తయ్య గారి పెంపకంలో ఇలా పెరిగి ఇలా చేస్తున్నారు, నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి ఖచ్చితంగా ఇదంతా ఇదిగో దీని బుర్రలో వచ్చినట్టుంది, ఇదే మిమ్మల్ని పూలు పాలని చెప్పి పవిత్రమైన మనసుని పరమ నీచంగా ఇక ప్రార్థన చేస్తుంది కదా, ఆ పూలు పళ్ళు అన్నీ ఇంకా బయట పడేయాలి, దీన్ని చంపేసి దీని శవం మీద వేస్తా అని చెప్పి శరణ్య ఇంకా కోపంగా సమీర మీద వెళ్ళిపోతుంది. ఏ ఆగు అని చెప్పి దర్శన్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా శరణ్య ఆగిపోతుంది. నువ్వు చేసిన సింగిల్ యాక్టింగ్ చాలే కానీ నీ యాక్టింగ్ ఎవరు ఇక్కడ మురిసిపోవట్లేదు, గదిలో జరగాల్సింది అసలు నువ్వు దేన్ని ఆపలని చెప్పి దర్శనం కానీ దీన్నే కాదండి ఎవరు ఆపలేరు, ఏ రాస్తే ఫలితం ఉంటుంది కదా. ఇవాళ మీ జీవితంలో నేను ఉన్నాను అంటే దీనికి ఎప్పటికీ తనకి అసలు మీ పక్కన స్థానం లేదు అని చెప్పి సమీరని ఉద్దేశించి శరణ్య అంటూ ఉంటుంది. ఆ మాటన సమీర చాలా బాధపడుతుంది. అయినా ఏంటి ఇల్లాలు కానీ పండగ కాదు, పూలు పట్టు రాగానే శోభనం ఏం జరిగిపోదు కదా, అది మీరు తెలుసుకోండి అని చెప్పి శరణ్య మాట. అవును ఆయన పూలు పట్టు రాగానే శోభనం ఎలాగైపోతుంది, ఆయన రూమ్ అంతా అలంకరించుకోవాలి కదా, మేము పని మీద బయటకు వెళ్తున్నాం, వచ్చే లోపల చక్కగా డెకరేట్ చేసి పెట్టు అని దర్శన్ అంటూ సరే షాక్ అవుతుంది. ఇదిగో మూడు సంతోషం కోసం చెయ్యి అని చెప్పి దర్శన్ అంటూ సమీరతో ఇంకా బయటకు వెళ్ళ సిద్ధమవుతూ ఉంటాడు. ఇంకా సరే ఇంకా చాలా బాధపడుతుంటుంది. ఇదిగో దర్శన్ సమీరాలు శోభనం కాదు అలంకరించిన శరణ్య ప్రోమో అద్రిపోద్ది అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఆ మాటని శరణ్య మళ్ళీ షాక్ అవుతుంది, బాధపడుతూ చూస్తుంది. సమీర రా అని చెప్పి దర్శన్ ఇంకా సమీర చేపట్టుకొని ఇంకా బయటికి వెళ్తూ ఉంటాడు. అదంతా శరణ్య చూసి తట్టుకోలేకపోతుంది.
కాంచన చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇదేంటి అసలు ఒళ్ళంతా దురద వస్తుంది అని చెప్పి అనుకుంటూ అప్పుడు ఇంకా బయటకు వస్తూ ఉంటుంది. ఈ తోటకూర కట్ట ఎంత అని చెప్పి కాంచన కానీ 20 రూపాయలు అని చెప్పి అమ్ముకునే అబ్బాయి అంటూ ఉంటారు. మా ఊర్లో అయితే బొట్ట 20 రూపాయలకు వచ్చేస్తుంది అని చెప్పి కాంచన కానీ అవునా అయితే మీ ఊరు వెళ్ళి ఆ బొట్ట తీసురండి ఆకుకూరల అబ్బాయి అనగానే సర్లే ఇది ఇవ్వు అని చెప్పి కాంచన అంటుంటుంది. కాంచన ఆయన అదే పనిగా కాంచన ఫోటో పట్టుకొని దారిపోయిన అందరినీ ఈ అమ్మాయిని ఎక్కడ చూసారా తిన్న భార్య అని చెప్పి కాంచన ఆయన అందరినీ అడుగుతూ వస్తూ ఉంటాడు. మాకు తెలీదు అని చెప్పి అంటూ ఉంటారు. కూరగాయలు బేరం ఆడుతూ ఉంటుంది. ఇంకా కూరగాయలు రేట్ చెప్పగానే ఏంటి మేము కూరగాయలు తినాలా లేకపోతే ఏం తినా అర్థం కాదు, రేట్లు ఏంటి ఇలా మండిపోతుందని చెప్పి కాంచన అదే పని బేరం ఆడుతూ ఉంటుంది. కాంచు ఎన్నాళ్ళు అయింది నేను చూసి, అసలు ఇప్పుడు ఎలాగున్నా కూడా నాకు తెలియదు అని చెప్పి ఏదైతే అయింది ఎలాగైనా సరే పట్టుకుంటా అని చెప్పి కాంచన అదే పని ఫోటో పట్టుకొని ప్రయత్నిస్తుంటారు. ఆయన నీ మీద నేను ప్రతీకారం తీసుకుంటానని చెప్పి చాలా ఆవేశంగా బయలుదేరుతుంటారు. కాంచన మాత్రం అదే పనిగా గీసి గీసి బేరం ఆడుతుంటుంది. ఇంక కూరగాయల అబ్బాయికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇదిగో ధర తగ్గించుకోమని చెప్పి అదే పనిగా కాంచన అరుస్తూ ఉంటుంది, అడుగుతూ ఉంటుంది. ఇంకా కూరగాయల అబ్బాయికి చాలా కోపం వస్తూ ఉంటుంది. రావు అని చెప్పేసి అంటూ ఉంటారు. అలాగే సైకిల్ చేస్తుంటాడు. ఏంటి తగ్గేది లేదని చెప్పి అంటున్నావు అని చెప్పి కాంచన అవునని చెప్పి అబ్బాయి అంటూ ఉంటాడు. సర్లే ఏం చేద్దాం ఇది తగలడు అని చెప్పి కాంచన అంటూ కూరగాయలు తీసుకుంటూ ఉంటుంది. కాంచన ఆయన పోలీసులు చూసి ఇంకా వెళ్ళి సార్ ఈవిడ మా ఆవిడ అని చెప్పి అడగగానే పోలీసులు కోపం వచ్చి ఏం చేయమంటారు అడుగుతూ ఉంటారు. నన్ను మోసం చేసి వదిలేసి వెళ్ళిపోయింది అని కాంచన అనగానే ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. తెలిసిన అక్కడికి వెళ్ళి ఎత్తుకున్నాను కదా సార్, నాకు తెలీదు, దీన్ని ఎక్కడైనా చూసుంటే కాస్త చెప్తారని చెప్పి అంతే అడుగుతున్నారు చూడండి అని చెప్పి కాంచన ఆయన కాంచన ఫోటో చూపిస్తూ ఉంటారు. ఇంకా పోలీసులు కాంచన ఫోటో చూస్తూ ఉంటారు. పోలీసు ఒకసారి కాంచన ఫోటో చూస్తూ కాంచన ఆయన పైన కింద చూస్తుంటారు. ఆ తర్వాత కానిస్టేబుల్ చూస్తుంటారు. ఎదురుగా కాంచన కూరగాయలు బేరం అడగడం అలా కూరగాయలు తీసుకోవడం పోలీసు గమనిస్తూ ఉంటాడు. ఇంక ఇదేంటి ఈ అమ్మాయిలాగా ఉంది అని చెప్పి పోలీసు అతను చూస్తూ ఉంటాడు. ఆవిడ ఎలాగుంటుంది అని పోలీస్ అనగానే ఫోటోలాగే ఉంటుంది అని కాంచన అనగానే నా ఉద్దేశం ఎరుపా తెలుపా అని చెప్పి అడుగుతాను పోలీస్ అనగానే చామంచాయ ఉంటుంది అని చెప్పి కాంచన ఆయన అంటూ ఉంటారు. ఆవిడ కంటికి కనిపించని చెప్పేసి వెతుకుతున్నా అంటున్నావు అని పోలీస్ అనగానే అవును సార్, ఆవిడ నాకు కంటికి కనిపించకుండా దొంగలా తిరుగుతుంది సార్, మీరు పోలీసు కదా సార్, కాస్త కనిపెట్టి చెప్తారు సార్, చిన్న చిన్న ఆశ ఈ చిన్న కూడా ఆశ సార్ అని కాంచన అనగానే అవునా అని చెప్పేసి పోలీసు ఇంకా లాగి పెట్టి కాంచనాన్ని కొట్టగానే ఒక్కసారిగా జీప్కి వెళ్ళి కాంచన అతిపోతూ ఉంటాడు. ఏంటి సార్ అలా కొట్టారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదేంటి అడ్రస్ అయితే కొడతారేంటి అని కాంచన అనగానే ఏంట్రా పిల్లని ఎదురు పెట్టుకొని పోలీసు వాడితో ఫ్రాంకులు చేస్తావు నువ్వు అని చెప్పి పోలీసు ఇంకా చాలా సీరియస్ అవుతుంటాడు. సార్ బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవరన్నా పోలీసులతో ఫ్రాంకులు చేస్తాడా సార్ అని చెప్పి కాంచన అనగానే అదేంటి నీకు బుద్ధి జ్ఞానం లేని చెప్పేసి నన్ను ఫూల్ చేస్తున్నావు అనమాట అని చెప్పి పోలీసు ఇంకా చాలా కోపం వచ్చి నీ మక్కలు ఎరకూడదని చెప్పి కాంచన ఆయన పోలీసు అదే పనికి బాధతో ఉంటాడు. సార్ సార్ కొట్టకండి సార్, కొట్టకండి సార్, నిజంగా నాకు తెలియదు అని చెప్పి అనిపోతూ ఉంటాడు.
ఏ ఎక్కడ పెట్టారో కెమెరాలు అని చెప్పి ఇంకా పోలీసు అదే పనిగా కొడుతూ ఉంటాడు. సార్ సార్ అసలు కెమెరా లేవు సార్, ఇది ఫ్రాంక్ కాదు సార్, నన్ను నమ్మను సార్, నా మీద ఒట్టు, నా పెళ్ళం నన్ను విడిచిపెట్టి పోయింది సార్, దానికోసం వెతున్నాను సార్ అని కాంచన ఆయన అనగానే అరే ఆవిడ ఎవడరా అని చెప్పి కాంచన ఎదురుగా ఉన్న కానీ చూపిస్తూ ఉంటాడు. ఇంకా పోలీసు చెప్పగానే కాంచన షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి నా భార్య ఇక్కడే ఉంది అని చెప్పి సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. దొరికావే అని చెప్పి అనుకుంటూ సార్ నా పనే సార్, మీరు అడగని చూపించినందుకు అసలు మీరు పోలీస్ కాదు సూపర్ పోలీస్, ఇదిగో మీకు హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ రావాలి సార్ అని చెప్పి కాంచన మాటలకి ఇంకా ఒకసారి పోలీస్ ఇంకా కోపం వస్తున్నాడు. సార్ మీరు గ్రేట్ సార్ అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా ఫోటో చూసుకుంటూ కాంచన దగ్గర వెళ్తూ ఉంటాడు. ఇంకా పోలీస్ ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. అక్కడ లారీ ఏమో చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. వెదవ డబ్బులు తీసి వెళ్ళిపోయాడు, ఆ ఫోటోలు మాత్రం డిలీట్ చేయలేదుగా, కానీ మళ్ళీ ఆడుకోని చేస్తున్నాడు ఏంటి అసలు ఏంటిదంతా, వాడికే ఫోన్ చేసి అడుగుదాం అని చెప్పి లారీ అనుకుంటూ ఇంకా ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా మహేష్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఫోన్ చేసావు నీకు గుర్తొచ్చాను అడగని, ఒరే ఈడియట్ డబ్బులు తీసుకుని ఫోటోలు ఎరేజ్ చేస్తాను కదా ఏంటి ఇంకా చేయలేదు అని లారీ అనగానే చేద్దాం అనుకున్నా ఈలోపు నీ లవర్ వచ్చాడు అని చెప్పి మహేష్ అనగానే వాడి ముందు మన మ్యాటర్ ఎందుకు బయటపడని చెప్పి కామ్గా వెళ్ళిపోయని చెప్పి అంటూ ఉంటాడు. సరే అప్పుడు ప్రకాష్ వచ్చాడు కాబట్టి చేయలేదు, మరి ఇప్పుడు నేను వస్తాను వాటిని డిలీట్ చేసే అని చెప్పి లారీ అనగానే ఏంటి ఇప్పుడు అని చెప్పి మహేష్ అంటూ ఉంటాడు. అవును ఇప్పటికిప్పుడే ఆ ఫోటోలు మొత్తం డిలీట్ చేయాలి, ఇదిగో నీ దగ్గర ఏం ఉండకుండా చెయ్యాలి లారీ అనగానే నా దగ్గర లేకుండా చేసేస్తే నీకు నాకు మధ్య కనెక్షన్ తెగిపోతుంది కదా లారీ అని మహేష్ అనగానే ఏ ఏంట్రా పిచ్చి మాట్లాడుతున్నావు, నీకు డబ్బులు ఇచ్చాను కదా అని లారీ అనగానే డబ్బులకి ఇచ్చావు, నాకు కావాల్సింది ఇంకోటి ఉంది ఇంకా ఇవ్వలేదుగా లారీ అని మహేష్ మాటలకి అరే పళ్ళు రాళ్ళు కొడతా నిన్ను లారీ అనగానే ఇదిగో ఏం పర్లా నీలాంటి కత్తి లాంటి ఫిగర్తో ఒక్కరోజు గడిపిన చాలు, నా ఒళ్ళు తాతలాడుతుంది, నువ్వు నా పళ్ళు రాళ్ళు కొట్టిన రొమాన్స్లో ఫీల్ అవుతా అని మహేష్ అనగానే ఏ పిచ్చి పిచ్చిగా బ్లాక్మెయిల్ చేశానుకో నీకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నేను అరెస్ట్ చేపిస్తా ఏమనుకుంటున్నావు లహారి అనగానే ఇదిగో నువ్వు నా అంతు చూసేసరికి నీ ఫోటోని రకరకాలుగా మార్చేసి ఇదిగో సోషల్ మీడియాలో పెడతా, అప్పుడు మీ అమ్మ కూడా చూసేలాగా తెగ వైరల్ చేస్తా, అర్థమవుతుందా? ఏయ్ నువ్వు నన్ను భయపడ్డం కాదే, నేను నీకు వార్నింగ్ ఇస్తున్నాను, నీ మీద మోజు కలిగింది వచ్చి నా కోరిక తీర్చు, అప్పుడు నువ్వు అడిగింది ఇచ్చేస్తా, లేదనుకో నీ ఫోటోలు మోనాలిసా రేంజ్లో మొత్తం స్ప్రెడ్ చేస్తా అని మహేష్ అనగానే వద్దు అని లారీ భయపడుతుంది. అయితే నేను చెప్పినట్టు చెయ్యి, నన్ను బ్లాక్మెయిల్లో కాకుండా నీ బాయ్ ఫ్రెండ్లో ఊహించుకో లారీ, అప్పుడు అంతా బాగానే ఉంటుంది. మహేష్ అనగానే ఏ చెత్త విధవా నీ మొహాన్ని ఒకసారి అద్దంలో చూసుకో, ఈ నీ మొహం నేను కావాలా, నేను తలుచుకుంటే నాకు వాంతి వస్తుంది అని లారీ అంటూ చిరా పడుతూ ఉంటుంది. ఓ అవునా అంత అసహ్యం వేస్తుందా, సరే సరే అయితే 24 గంటలు టైం ఇస్తున్నా, వచ్చి అసహించుకున్న నన్నే కౌగిలించుకుంటావు, నా కోరికను తీర్చాల్సిందే, లేదనుకో నీ బ్రతుకు నీ కుటుంబ భవిష్యత్తు మొత్తం భజన పెడతానుగా, జాగ్రత్త, టైం నోట్ చేసుకో, సరిగ్గా 24 గంటలు అని ఇంకా మహేష్ ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా లారీ భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది.
అరే ప్రకాష్ దీన్ని పడిసా కానీ నాకు ఇది కావాలనిపిస్తుందిరా అని చెప్పి మహేష్ లారీ ఫోటో చూసుకుంటూ ఉంటాడు. అబ్బా ఏముందిరా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా లారీకి ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడిపోతుంది, ఏడుస్తూ ఉంటుంది. అక్కడ కాంచన మొత్తం అంతా కూరగాయలు తీసుకున్నాక ఇంక డబ్బులు ఇచ్చి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి చూసుకో అని చెప్పేసి ఆ తర్వాత డబ్బులు తీసుకొని చిల్ల లెక్కెట్టుకుంటూ ఉంటుంది. కాంచన ఒక్కసారిగా చూసి షాక్ అవుతుంది తన చేతిలో ఉన్న డబ్బులు. అప్పుడు కాంచన ఆయన వచ్చి లాక్కుంటాడు. ఏ ఎవడను అని చెప్పి కాంచన అడుగుతుంది. ఇంకా ఒకసారి చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి నువ్వా అని చెప్పి భయపడుతూ ఉంటుంది. కాంచన అనేది పని చూస్తుంటారు. ఏంటి శేఖర్ నువ్వా అని చెప్పి కాంచన భయంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏ షాక్ అయ్యావా నువ్వు, పిచ్చి చేసి వదిలేసి ఇక్కడ మార్కెట్ తిరుగుతున్నావు నువ్వు శేఖర్ అనగానే ఇంకొకసారి కాంచన కోపం వచ్చి అక్కడ ఉన్న టమాటా తీసి మొహమ్మ కొట్టబోతూ ఉంటుంది. గబుక్కున శేఖర్ ఇంకా క్యాచ్ పట్టుకుంటూ ఉంటాడు. ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడావనుకో మొహం టమాటా అయిపోతుంది ఏమనుకుంటున్నావు అని చెప్పి కాంచన మాటలకి శేఖర్ నవ్వుతూ టమాటా తింటూ నువ్వు ఎంతకని తెగిస్తానో తెలుసు, అందుకే మౌన్ గాలి కొలిసి జాలీగా నీ దారి నువ్వు చూసుకొని సంతోషపడుతున్నావుగా అని చెప్పి శేఖర్ అంటూ కోపం చూస్తుంటాడు. ఇంతకీ మన అమ్మాయి ఎక్కడ ఉందని అడుగుతూ ఉన్నదా లేదా నా మాదిరిగా వదిలిచ్చేసి ఏంటి ఇలా మార్కెట్ తిరుగుతున్నావా అని శేఖర్ మాటలు. ఏ పిచ్చిగా పట్టిందా ఏంటి నీకు, అయినా నీ తాగుబోతు బతుకి నేను పోతు నీకెందుకు, మా బతుకి బతకి పో ఇక్కడ నుండి అని కాంచ అరుస్తుంటుంది. ఏంటి పోయేది, తాళి కట్టిన పోడాక ఏంటి, ఇదిగో మొగుడు వెధవైనా తాగుబోతైనా రాక్షసుడైనా పెళ్ళం భరించి కాపురం చేయాల్సిందే కదా, అది పతివ్రత లక్షణం కదా, అందుకే నేను గొప్ప పతివ్రతగా ప్రపంచాన్ని పరిచయం చేద్దామని వెతుకుంటూ వెతుకుంటూ ఏడకొచ్చా అని శేఖర్ అంటూ ఉంటాడు. ఈలోగా కాంచన తప్పించుకుని వెళ్ళిపోతుంది. ఎట్టాగుంది నా ఎంట్రీ అని శేఖర్ ఇంక టమాటా తింటూ మాట్లాడుతుంటాడు. ఒకసారి చూస్తుంటాడు. కాంచన మాయమైపోతుంది. అదేంటి కాంచన ఏమైపోయింది, ఇదేంటి, ఏ ఏడపోయింది ఆ పతివ్రత, ఓయ్ మా ఆవిడని చూసామని చెప్పి కూరగాయల అబ్బాయిని శేఖర్ అడుగుతాడు. నేను చూడాలని చెప్పి కూరగాయల అబ్బాయి అంటూ ఉంటాడు. కాంచన ఇంకా శేఖర్ కనపడకుండా దాక్కుంటుంది. ఇంకా శేఖర్ చాలా కోపం వస్తుంటుంది. తస్సాదయ్య మళ్ళీ పారిపోయిందిగా అని శేఖర్ అనగానే ఓరు భగవంతుడా యమధర్మరాజు ఎంట పడినట్టు ఈడేంటి మళ్ళీ నా బతుకు తగలటాడేంటి, చేతి చెక్కానుకో ఇంకో నా జీవితం చట్నీ అయిపోతుంది, చచ్చిన వీడు చెక్కకూడదు అని చెప్పి కాంచన కూడా తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఏడపోయింది ఇది అని చెప్పి శేఖర్ కంగారు పడుతూ ఉంటాడు. అక్కడ ఆనందం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. లారీ సంబంధం చెడిపోవడం కారణం అలాగే అని చెప్పి తెలిసి చాలా బాధపడుతుంది. అయినా తన విషయం నాకు తెలిసి కూడా ఇంట్లో చెప్పి రద్దు చేయడం కూడా దీనివల్ల లారీ జీవితాన్ని సర్దుడు చేసేదేముంది, ఏమీ లేదు కదా. అందుకే ఈ విషయం చూడాల్సింది ఈరోజు అని నేను దెబ్బ కొట్టని చెప్పి కాదు, రేపటి లారీ జీవితం ఎలా ఉండాలని చెప్పి కదా అని ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. తన కూతురు మన సంబంధం చూసి పెళ్ళి చేయాలని అనుకుంటుంది. కానీ ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ లాన్లో తిరుగుతుంది. ఎస్ సరోజీరావు గారు ఇంటి కోడలు లహరి అడుగు పెట్టాలి, అదే ఈ కుటుంబానికి గౌరవం, అంతకు మించి లారీ జీవితానికి భవిష్యత్తు కూడా మంచిదే అని చెప్పి ఆనంద డిసైడ్ అవుతుంది. ఇంకా ఫోన్ తీసుకుని సరోజరావు కాల్ చేస్తుంది. సరోజరావు ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి ఆనందంగా చెప్పండి ఎలా అని చెప్పి అడగగానే మేము బాగానే ఉన్నాం అని చెప్పి ఆనందం అడిగితే, సరే అండి చెప్పండి, నేను మీకు టచ్లో వద్దని నిన్న అనుకున్నాను కానీ బిజినెస్ హడావిడిలో ఉండి మర్చిపోయాను, సారీ అండి ఏమనుకోవద్దు, సరోజినీరావు అనగానే అదేంటండి మీరు నాకు సారీ చెప్పడం ఏంటండి ఆనంద అనగానే ఇదిగో సారీ చెప్తుంది మీ కుటుంబం గురించి చెప్పుడు మాటలు విని తప్పుగా అపార్థం చేసినందుకు అందుకు నేను సారీ చెప్తున్నానండి. అందుకే ఇలా సారీ చెప్పి నా సంస్కారం కాపాడుకుంటున్నాను చెప్పి చెప్పండి ఆనంద్ భైరవ్ గారు. అలా జరిగింది ఏంటో ఈరోజు మనకు దాంతో పని లేదు. ఒకే ఒక మాట అండి, ఎల్లుండి మీ అమ్మాయిని చూసుకుని మేము వస్తున్నామని సరోజినీరావు అన్న మాటలకి ఇంకా ఆనందం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.